హాయ్ అండి. కస్టమర్ ఎలాంటి పీస్ ఇచ్చినా కానీ మనం లంగా అనేది కట్ చేసుకోవచ్చండి. రెండే రెండు కొలతలు ఉంటే సరిపోతుంది. హైటు, నడుము లూజు ఈ రెండు కొలతలు ఉంటే మనకి లంగా అనేది చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే హైట్ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి 45 ఇంచులండి. పొడవు వచ్చేసి 34 ఇంచులు. బెల్ట్ కోసం మనం పైన బెల్ట్ రెడీ చేసుకోవాలి కదండి, దానికోసం ఒక 4 ఇంచులు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఫస్ట్ అయితే డబుల్ ఫోల్డింగ్ చేసేసి 4 ఇంచులకి మార్కింగ్ చేసి ఈ పీస్ అనేది కట్ చేసేసుకుందాం. నేను ఇక్కడ కోరా సున్నా పీసు కట్ చేస్తున్నానండి. ఒకవైపు ఫోల్డింగ్ చేయాల్సిన పని ఉండదు కదా. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి 45 ఇంచులు కదండి. 45 ఇంచుల్లో సగం అంటే 22.5 ఇంచులు. 22.5 ఇంచులకి ఒక 1 ఇంచు కలుపుకోవాలండి. అటు ఇటు ఫోల్డింగ్ చేసుకోవాలి కదా, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు. అప్పుడు 23.5 ఇంచులకి మనం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని ఉన్నది ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకోండి. ఇది నడుం పట్టి. ఇప్పుడు ఈ కటింగ్ కోసం హైట్ ఇలా ఫోల్డింగ్ 4 ఫోల్డింగ్ చేయండి. క్రాస్ లంగా అండి ఇది. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత హైట్ వచ్చేసి 34 ఇంచులు కదండి. 34 ఇంచులకి మనం కింద సైడు లోపల వైపు మడత పెడతాం కదండి, దానికోసం 3 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోండి. ఎక్స్ట్రా తీసుకుని మొత్తం 37 ఇంచులకి మార్కింగ్ వేసుకుని స్కేల్తో ఇలాగా స్ట్రైట్గా ఉండేటట్టు ఒక లైన్ మార్క్ చేసుకోండి. తర్వాత నడుము వెడల్పు వచ్చేసి 45 ఇంచులు కదండి మనకి. 45/8 అంటే 8 పీసెస్ వస్తాయండి మనకి. 8 పీసుల కింద మనం డివైడ్ చేస్తే 5.5 వచ్చింది. ఒక హాఫ్ ఇంచు కలుపుకుని 6 ఇంచులకి క్రాస్గా మార్కింగ్ చేయండి. పైన ఫస్ట్ నుంచి 6 ఇంచులు, కింద వైపు ఏమో లాస్ట్ నుంచి 6 ఇంచులు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా మార్కింగ్ చేసి టేప్ పెట్టి క్రాస్గా ఇలా లైన్ మార్క్ చేయండి. చాలా ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చండి. స్టిచ్చింగ్ ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను. ఫస్ట్ పీసు, సెకండ్ పీసు అంతేనండి, కట్ చేసేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నీట్గా క్రాస్గా కట్ చేసేసుకోవాలండి. ఫ్రిల్స్ ఏమీ రావండి, క్రాస్ లంగా ఇది. పై వైపు నడుం వైపు ఉండేది కూడా మనం ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే కన్ఫ్యూజ్ లేకుండా స్టిచ్ వేసుకునేటప్పుడు ఇబ్బంది ఉండదు. ఇలా వస్తుందండి లంగా అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.